వేసవికాలం వచ్చేసింది కదండి, చల్లగా ఏదైనా తినాలనుకున్నప్పుడు ఐస్ క్రీమ్స్, డిజర్ట్స్ గుర్తొస్తాయి కదా. వాటిల్లో ఈరోజైతే మనము గోధుమ పిండితో డిజర్ట్ ఇంట్లోనే చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. వేసవికాలం వచ్చేసింది కదా, ఇప్పుడు మనం చల్లగా తినాలనుకుంటుంటాం. వాటిల్లో ఇంట్లోనే చేసుకునే ఒక డిజర్ట్ ఈరోజు చూపించబోతున్నానండి. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్స్ గోధుమ పిండి వేసి వేయించుకోవాలండి. గోధుమ పిండితో డిజర్టా అనుకుంటారు, కానీ ఇది నిజంగా చేసిన తర్వాత చాలా టేస్టీగా ఉందండి. గోధుమ పిండితో చేసినట్టు ఎవ్వరికీ అనిపించదు, రుచి కూడా చాలా బాగుంటుంది. అందులోనూ ఈ నెయ్యిలో వేసి గోధుమ పిండి వేయించడం మూలాన పచ్చివాసన అంతా పోయి గోధుమ పిండితో చేసిన రుచి అనేది తెలియకుండా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీన్ని అయితే ఇలా ఎర్రగా వేయించుకున్న తర్వాత దీనికి ఒక ఫుల్ గ్లాస్ పాలు పడతాయండి. 2 టేబుల్ స్పూన్లు గోధుమ పిండే తీసుకున్నాను నేను ఇక్కడ. ఇక్కడ నేను 3 మెంబర్స్కి అయితే చేస్తున్నానండి. మీ మెంబర్స్ని బట్టి క్వాంటిటీ పెంచుకోవచ్చు. ఇప్పుడు పాలు పోసాక దీన్ని బాగా కలిపేసుకోవాలండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం చిక్కదనం అయిన తర్వాత అప్పుడు దీంట్లోకి వచ్చేసి ఇక్కడ నేను నాకు టేస్ట్కి తగ్గట్టుగా 4 స్పూన్స్ పంచదార వేసుకుంటున్నానండి. తీపి తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఈ పంచదార వేసాక చూడండి, ఇది ఇంకొంచెం పలచన పడుతుంది. దీంట్లోకి లైట్గా చవరుచ్చినవడానికి సాల్ట్ వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది ఇలా పలచగా ఉంటేనే బాగుంటుందండి. దీంట్లోకి ఇప్పుడు నేను వెనీలా ఎసెన్స్ వేస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి మీరు బ్రెడ్ తీసుకున్నారనుకోండి, ఇలా పలచగా ఉంటే చాలు. అలా కాకుండా దీంట్లోకి రస్కులు కూడా తీసి వాడుకోవచ్చండి. రస్కులు అయితే కనుక ఇంకొంచెం పలచగా స్ప్రెడ్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు 2 పార్ట్స్ కింద డివైడ్ చేసుకుని ఒక పార్ట్లో నేను రోజ్ సిరప్ వేస్తున్నానండి ఫ్లేవర్ కోసము. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఒక మౌల్డ్లోకి స్ప్రెడ్ చేసేసుకుని పైన నా దగ్గర ఉన్న చాప్ చేసిన డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఏ ఉంటే అవి వేసుకోవచ్చు. నేను ఇక్కడ బాదం, జీడిపప్పు, టూటీ ఫ్రూటీ వేస్తున్నాను. అవి వేసాక ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ని దానిపైన స్ప్రెడ్ చేసుకొని ఇంకో లేయర్ పైన ఏమో రోజ్ సిరప్తో స్ప్రెడ్ చేస్తున్నానండి. మీ దగ్గర ముందరగా చెప్పినట్టు ఫ్లేవర్ ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చండి. ఇప్పుడు ఇవన్నీ స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత దీన్ని ఒక 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, చాలా బాగుంటుంది. చల్ల చల్లగా సర్వ్ చేసుకోవచ్చండి. ఇది జ్యూసీ జ్యూసీగా చల్లగా టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేశారనుకోండి, నేను పెట్టిన ప్రతి నోటిఫికేషన్ మీ వరకు వచ్చి చేరుతుందండి. 2 అవర్స్ తర్వాత చూడండి, ఇది మంచి మెత్తగా చల్లగా చాలా జ్యూసీగా అయితే ఉందండి. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేస్తుంది. Thank you, thank you so much for watching. Please subscribe my channel.